కొత్తూరు మండల తహసీల్దార్ కె బాలకృష్ణ గారిపై తప్పుడు ఆరోపణలు చేసి దాడికి పాల్పడిన వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు కొత్తూరు మండల కేంద్రంలో దళిత ఉద్యోగ ఉపాధ్యాయ ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కొత్తూరు మండల తహసీల్దార్ సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించి తప్పుడు ఆరోపణలు చేసి భౌతిక దాడులకు పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని దళిత మహాసభ కొత్తూరు మండల శాఖ అధ్యక్షుడు టొంపల తిరుపతిరావు పడాల నాగభూషణరావు దుర్గాసి జమ్మయ్య గుడబండి సింహాచలం బొడ్డెపల్లి రామకృష్ణ ఉద్యోగ సంఘం నాయకులు రాజగోపాల్ అల్లు తిరుపతిరావు జానకి రామయ్య గిరీష్ పట్నాయక్ చుక్కారాంబాబు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు శిర్ల ప్రసాద్ డిమాండ్ చేశారు ఆడపిల్లను కదా నేను వచ్చానని నా పక్కన మద్దతు పెరిగా ఆ కార్ పైన తప్పుడు ప్రచారం చేసింది ఎంఆర్ఓ ఆఫీస్ కు వచ్చాను సార్ నేను ఆడపిల్లను నేను వృద్ధిపరంగా వేరే ఊర్లో వెళ్ళిపోయాను మా అమ్మ గారు ఇచ్చిన ప్రేక్షన కొన్ని సార్ నాకు తెలియకుండా